మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కెప్టెన్సీ శైలిలో ఉన్న ప్రధాన వ్యత్యాసాన్ని team India senior spinner Ravichandran Ashwin వివరించాడు. ఈ ముగ్గురు ఆటగాళ్ల నాయకత్వంలో అశ్విన్ ఆడిన సంగతి తెలిసిందే. ధోని, కోహ్లీ కంటే రోహిత్ శర్మ జట్టు వాతావరణాన్ని తేలిగ్గా ఉంచుతాడని అశ్విన్ పేర్కొన్నాడు. వ్యూహాల విషయంలోనూ వీరిద్దరి కంటే రోహిత్ శర్మ ఎక్కువగా పనిచేస్తాడని తెలిపాడు. సెప్టెంబర్ ఐదు నుంచి ప్రారంభం కానున్న దులీప్ ట్రోఫీలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ బరిలోకి దిగట్లేదు. పనిభారం కారణంగా వీరిద్దరూ విశ్రాంతి తీసుకోవడానికి బీసీసీఐ అనుమతినిచ్చింది. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి స్వదేశంలో బంగ్లాదేశ్తో జరగనున్న రెండు టెస్టులతో వీరు తిరిగి మైదానంలోకి అడుగు పెట్టనున్నారు. అశ్విన్ కూడా ఈ సిరీస్కు ఎంపికయ్యే అవకాశం ఉంది. రోహిత్ శర్మ కెప్టెన్సీలో రెండు లేదా మూడు విషయాలు చాలా బాగుంటాయి. అతడు జట్టు వాతావరణాన్ని ఎల్లప్పుడూ తేలిగ్గా ఉంచుతాడు. తుది జట్టు ఎంపిక విషయంలో సమతూకం పాటిస్తూ వ్యూహాత్మకంగా బలంగా ఉంటాడు. ధోని, విరాట్ కోహ్లీ కూడా వ్యూహాలు రచించడంలో దిట్టే. కానీ రోహిత్ శర్మ వ్యూహాల విషయంలో ఎక్కువ కసరత్తు చేస్తాడు. ఏదైనా పెద్ద మ్యాచ్ లేదా సిరీస్ రాబోతున్నట్లయితే ఎనాలిటిక్స్ టీమ్ కోచ్తో కూర్చొని బ్యాటర్ల బలాలు, బలహీనతలు, బౌలింగ్లో పాటించాల్సిన వ్యూహాలను సిద్ధం చేస్తాడు. అదే రోహిత్ శర్మ బలం. అతడు ఎల్లప్పుడూ జట్టు వాతావరణాన్ని తేలిగ్గా ఉంచుతాడు. ఆటగాళ్లకు మద్దతుగా నిలుస్తాడు. అతను తుది జట్టులోకి ఒక ఆటగాన్ని ఎంపిక చేస్తే ఆ ప్లేయర్కి వంద శాతం మద్దతు ఇస్తాడు. నా కెరియర్లో ఎక్కువ భాగం ఈ ముగ్గురు కెప్టెన్సీలో ఆడాను అని అశ్విన్ చెప్పుకొచ్చాడు. ఈ ముగ్గురిలో మీకు ఎవరు కెప్టెన్సీ అంటే చాలా ఇష్టం? నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.